ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. పంపా తీరములో రామలక్ష్మణులిద్దరూ సంచరిస్తూ ఉన్నారు. సీతమ్మ వారి కోసమే వెతుకుతూ ఋష్యముఖ పర్వతం వైపు వస్తూ ఉన్నటువంటి వస్తూ ఉన్నారు. వారిని చూచి సుగ్రీవుడు భయపడ్డాడు. వాలి చేత పంపబడిన వారేమో వీళ్ళు అని రామలక్ష్మణులను చూచి భయపడతాడు. ఆ సమయంలో సీతాదేవిని వెతుకుతూ ఋష్యముఖ పర్వతం వైపు వెళ్తున్నారు. అప్పుడు వసంత ఋతు శోభ, చెట్లన్నీ చక్కగా పుష్పించి ఉన్నాయి. ఆ వసంత ఋతువుని చూచి ఆ వసంత ఋతు వర్ణన చేస్తారు వాల్మీకి మహర్షి. అద్భుతంగా ఉంటుంది. రామచంద్రస్వామి ఆయా ఋతువులలో, వసంత ఋతువులో కానీ వర్ష ఋతువులో, ఆయా ఋతువుల్లో సీతమ్మ వారిని గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ వెతుకుతూ వెళ్తున్న సమయంలో ఆంజనేయ స్వామిని సుగ్రీవుడు పంపిస్తే సన్యాస రూపాన్ని ధరించి సన్యాసి వలె వచ్చాడు హనుమంతుడు రామలక్ష్మణుల చింతకు. విచ్చేసిన వెంటనే, వారిని దర్శించిన వెంటనే తాను ఎవరో, మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు, మీరు చూస్తేనేమో ముని కుమారుల్లాగా ఉన్నారు, దివ్య తేజస్సుతో వెలుగుతూ ఉన్నారు, ఇక్కడికి మీరు రావడానికి కారణమేమిటి అని అడుగుతూ అసత్యాన్ని పలకలేక స రా హనుమత్ స్వామి కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాడు. నేను ఇలా ఇక్కడ సుగ్రీవుడి దగ్గర మంత్రిగా ఉన్నటువంటి వాడను, నా పేరు హనుమంతుడు అని, అంజనాదేవి పుత్రుడను అని తన విషయాన్ని అన్నీ చెప్పి సుగ్రీవుడి గురించి కూడా చెప్పి, వాలి సోదరుడైనటువంటి సుగ్రీవుడు ఇక్కడ నివసిస్తూ ఉన్నాడు, మాకు మహారాజు కిష్కిందకు రాజు వాలి, ఆ వాలికి తమ్ముడు సుగ్రీవుడు అని తెలియజేసి, సుగ్రీవుడు వాలి వలన బాధపడుతున్నాడు అని, మీ మీరు వా సుగ్రీవుడిని సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాలనుకుంటే నేను తీసుకువెళ్ళగలను అని రామచంద్రస్వామి దర్శించి హనుమత్ స్వామిని చూసిన వె చూచి లక్ష్మణునితో అంటాడు. ఎంతసేపు మాట్లాడినా కూడా ఒక్క అపశబ్దం కూడా రాలేదటండి హనుమత్ స్వామి నుండి. మాట అంటే ఎలా ఉండాలో వివరించి చెప్తారు అక్కడ.
హనుమత్ స్వామి మాట్లాడినటువంటి మాట మాట్లాడుతూ ఉంటే ఒక మాట మళ్ళీ రాకూడదు. ఎంత స్వరంలో మాట్లాడాలో అంత స్వరంలోనే మాట్లాడాలి. హెచ్చుగా గట్టిగా మాట్లాడకూడదు, తక్కువగా మాట్లాడ వినపడకుండా మాట్లాడకూడదు. ఇలా మాటకు ఉండేటటువంటి గొప్పతనాన్ని ఎలా మాట్లాడాలనే విధానం హనుమత్ స్వామి మాట ద్వారా తెలిసింది అని ఇతడెవరో నవవ్యాకరణములు అనేక సార్లు పఠించిన వాడే ఉంటాడు లక్ష్మణ అంటాడు. నూనం వ్యాకరణం కృత్స్నం అనేన బహుధాశ్రుతం బహువ్యాహరతానేన నకించిదపశబ్దితం. ఎన్నోసార్లు వ్యాకరణాలను చదువుకొని ఉండి ఉంటాడు, అందుకనే మాటలలో ఒక్క అపశబ్దము కూడా రాలేదు అని. అంటే మాట్లాడుతూ ఉంటే బిగ్గరగా మాట్లాడడం, చిన్నగా మాట్లాడడం, ఇలా ఆ ఊ అంటూ మాట్లాడడం ఇవేవీ లేవన్నమాట హనుమత్ స్వామి మాటలో. అలా మెచ్చుకుంటాడు రామచంద్రస్వామి. ఆ తర్వాత లక్ష్మణస్వామి తెలియజేస్తాడు, ఇలా రామచంద్రస్వామికి కలిగినటువంటి కష్టాన్ని మేము ఇలా అరణ్యానికి రావడం, దశరథ మహారాజు పుత్రులమని సీతాదేవిని వెతుకుతూ ఉన్నాము అనే విషయము. అయితే ఇక్కడికి వస్తే సుగ్రీవుడు సహాయం చేస్తాడని చెప్పాడు కబంధుడు అనే విషయాన్ని తెలియజేస్తే సరే రండి అని హనుమత్ స్వామి రామలక్ష్మణులను తన భుజముపై నుంచుకొని సుగ్రీవుని చెంతకు తీసుకొని వెళ్తాడు. సుగ్రీవుడు రామలక్ష్మణులకు ఆతిథ్యాన్ని ఇచ్చాడు. చక్కగా తన యొక్క స్థితిని తెలియజేశాడు. అన్న అయినటువంటి వాలి వలన తను ఎన్ని బాధలు పడ్డాడో తెలియజేశాడు. రామచంద్రస్వామి తన కష్టాలు చెప్పుకున్నాడు, సుగ్రీవుడు తన కష్టాలు చెప్పుకున్నాడు. ఆ సమయంలో సుగ్రీవుడి గుర్తొచ్చింది, ఒక ఒక నగల మూట ఇక్కడ పడింది ఒకసారి, అది ఒకసారి తెచ్చి చూపించమంటే ఆంజనేయ స్వామి ఆ నగల మూటను అప్పుడు సీతమ్మ వారు పడేసినటువంటి చీర కొంగులో విడిచినటువంటి ఆ ఆభరణముల మూట అది తీసుకొని వచ్చి చూపిస్తారు. రామలక్ష్మణులు ఇద్దరు చూస్తారు. రామచంద్రస్వామి అంటాడు, కం కన్నీరు కారుతూ ఉంది లక్ష్మణ, చూడలేకపోతున్నాను, నీవు అయినా చూచి అవి మన సీతమ్మ నగలేనేమో చూసి చెప్పమంటాడు. అప్పుడు లక్ష్మణస్వామి తెలియజేస్తాడు, నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురం త్వభిజానామి నిత్యం పాదాభివందనే అని తెలియజేశాడు లక్ష్మణస్వామి. నాహం జానామి కేయూరే, ఈ ఈ కేయూరములు చేతులకు ధరించేటటువంటి ఆభరణాలు కానీ, ఈ చెవులకు పెట్టుకునేటటువంటి దుద్దులు కానీ, కంఠాభరణములను కానీ నేను గుర్తించలేకపోతున్నాను అన్నయ్య, ఇవన్నీ ఆభరణాలు ఉన్నాయి ఆ మూటలో, కానీ ఇవి మన సీతమ్మవి అవునో కాదో నేను గుర్తించలేకపోతున్నాను అని చెబుతూ నూపురంత్వభిజానామి అన్నారు. అంటే పాదాలకు ధరించేటటువంటి ఈ గజ్జెలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం గుర్తుపట్టాను అన్నయ్య, ఇవి సీతమ్మవే, మన వదినవే అని తెలియజేశాడు. ఇది మన భారతీయ సంస్కృతికి ఒక మచ్చు తునకండి. లక్ష్మణస్వామి ఎందువలన గుర్తుపట్టావు అంటావేమో అన్నయ్య, నిత్యం పాదాభివందనే, ప్రతినిత్యము నేను అమ్ సీతమ్మ తల్లి పాదాలకు నమస్కారం చేస్తాను, నీ పాదాలకు నమస్ పెద్దల పాదాలకు నమస్కరించుట ప్రతినిత్యము లేచిన వెంటనే చేయవలసినటువంటి పని కదా. మన భారతీయులందరి యొక్క దినచర్య అక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి అందరికీ కూడా నమస్కరించుట, భగవంతుడికి నమస్కరించుట, పాదాభివందనము చేయుట అంటాం. అందుకని పాదములకు నమస్కరించేటప్పుడు నేను ప్రతిరోజు దర్శించేటటువంటివి ఈ పా సీతమ్మ వారి పాదములకు ఉండేటటువంటి ఈ గజ్జెలు, అందుకని నేను వీటిని గుర్తుపట్టాను అని తెలియజేశాడు లక్ష్మణస్వామి. అంటే అర్థమేమిటి, నేటి తరమంతా కూడా నెల్ అందరము తెలుసుకోవలసినది ఏమిటి అంటే ప ప్రతినిత్యము పెద్దల పాదాలకు నమస్కరించాలనే విషయం ఒకటి. ఆ తర్వాత మొ అంటే లక్ష్మణస్వామి పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు కూడా అరణ్యవాసం చేస్తూ ఉన్న సమయంలో కూడా సీతమ్మ వారి ముఖము వైపు చూడలేదని అర్థం కదా. పాదములనే దర్శించాడు, చేతులకు ఏం ఆభరణాలు ఉన్నాయి, కంఠంలో ఏ ఆభరణాలు ఉన్నాయి, చెవులకు ఏ ఆభరణాలు ఉన్నాయి, ఇవన్నీ ఏవి దర్శించలేదంటే ఇతరులను కన్నెత్తి చూడనటువంటి మనస్తత్వము. ఇతర అంటే వదినమ్మను కూడా అమ్మ వలె ఆదరించాలనేటటువంటిది మన శాస్త్రం అండి. రాజపత్ని గురోహపత్ని జ్యేష్ఠ భ్రాతు కుటుంబిని పత్నీమాత స్వమాతా చ పంచైతాహ మాతరస్మృతాహ అని మన తల్లితో పాటు అందరినీ కూడా తల్లి వలె ఆదరించాలని. వదినను అందుకనే వదినమ్మ అంటాం, పెద్దమ్మ చిన్నమ్మ ఇట్లాగో వదినను కూడా మన ఇంటికి వదినను అమ్మ వలె భావించి గౌరవించాలి. రాజుగారి భార్యను రాజపత్ని, గురువుగారి భార్యను గురువుగారి భార్యను కూడా అమ్మ వలె ఆదరించాలి, తల్లి వలె ఆదరించాలి. జ్యేష్ఠ భ్రాతు కుటుంబిని పత్ని మాత స్వమాతాచ, జ్యేష్ఠ అన్నగారి అన్న యొక్క భార్యను అంటే వదినను అమ్మ తల్లి వలె ఆదరించాలి. స్వమాతాచ మన సొంత తల్లిని మన అత్తగారిని, వీళ్ళందరినీ కూడా తల్లి వలె ఆదరించి పూజించమని మన మన సంస్కృతి తెలియజేసే విధానం మనకు లక్ష్మణస్వామి చెప్పినటువంటి ఈ ఈ శ్లోకం ద్వారా ఆ సీతమ్మ వారి నగలను గుర్తుపట్టుట అనే అంశము ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. మన ఇలా భా మన శ్రీమద్ రామాయణంలో మనము ఆచరించేటటువంటి ఆచార వ్యవహారాలు మనము చూపించవలసిన, మనం ఇప్పటికీ మరిచిపోకుండా అందుకనే శ్రీమద్ రామాయణాన్ని వినాలని మన ఆచార వ్యవహారాలు ఇలా మనకు తెలుస్తూ ఉంటాయి ఒక్కొక్కరి వల్ల. లక్ష్మణస్వామి వల్ల ఈ విధానం తెలిసింది. అంటే పరస్త్రీలను, పరస్త్రీలు అంటే వదిన అయినా కూడా తల్లి వల్లే, తల్లి లాంటిది కనుక నమస్కరించాలి, పెద్దలకు నమస్కరించాలి. మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్ఠవత్ ఆత్మవత్ సర్వభూతేషు యహ పశ్యతి స పండితః అన్నారు. పండితుడు అంటే ఎవరండి అని అంటే ఏదో వేద వేదాంగాలు చదివినటువంటి వారికి అంటే వారు చదివిన వారు పండితులే, కానీ వీటిని కూడా ఆచరించిన వాడు పండితుడు. ఏం ఆచరించాలండి అంటే మాతృవత్ పరదారేషు, మన మన తల్లి వలె ఇతరుల యొక్క భార్యను గౌరవించండి. మాతృవత్ తల్లిని ఎలా గౌరవిస్తావో ఎలా ఆదరిస్తావో ఇతరుల భార్యను అలాగే ఆదరించాలి. మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్, ఇతరుల యొక్క ద్రవ్యాన్ని, లోష్టం అంటే ఒక మట్టి పెళ్ళండి.
ఒక మట్టి పిల్ల మనకు కనిపిస్తే తీసుకొని ఏమి పర్సులో వేసుకోము కదా, అదేవిధంగా ఇతరుల యొక్క ద్రవ్యాన్ని మట్టి పిల్ల వలె చూచు చూడవలెను. ఆత్మవత్ సర్వభూతేషు, మన వలె సకల జీవ ప్రాణులన్నిటినీ కూడా తన వలె ఆదరించాలి. తనకి చిన్న గాయమైతే ఎంత బాధపడతామో ఇతరులకు ఎవరికి బాధ కలగకుండా మసులుకోవాలి అనేటటువంటి ధర్మాన్ని ఆచరణ ద్వారా నిరూపించినటువంటి మహానుభావుడు రామచంద్రస్వామి, లక్ష్మణస్వామి, భరతుడు, శత్రు వీళ్ళందరూ కూడా. అందుకనే ఇటువంటి వాళ్లే పండితులు అని చెప్తున్నారు. ఆత్మవత్ సర్వభూతేషు యహ పశ్యతి స పండితః. ఎవరైతే ఇలా నడుచుకుంటారో వాళ్ళండి పండితులు, ఉత్తములు, ఎల్లప్పుడూ అందరూ గుర్తుంచుకోదగిన వారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేవారు అని తెలియజేయబడ్డాయి. ఇలాంటి మనకు ఆచరణీయమైనటువంటి విషయాలను, మన సంస్కృతి సాంప్రదాయాలను మనకు తెలియపరిచేటటువంటి శ్రీమద్ రామాయణం చాలా విశేషమైనది, శ్రేష్టమైనది. ఎంత చెప్పుకున్నా తరగనటువంటి క ఒక విజ్ఞాన ఖని శ్రీమద్ రామాయణం. రామాయణ మహాసముద్రం అన్నారు, మహార్ణవం అన్నారు. రామాయణం అనేటటువంటి మహార్ణవంలో మనకు దొరికి మనకు దోచినటువంటి మనకు దోచినటువంటి అంటే సముద్రం దగ్గరికి వెళితే పై పైన ఉండే నురగ దొరకవచ్చు, పై పైన ఉండే ఆల్చిప్పలను తీసుకుంటాము. లేక కొద్దిగా లోపలికి వెళితే అట రత్నములు, వజ్రాలు, వైఢూర్యాలు, మణులు, మాణిక్యాలు ఉంటాయి. అవన్నీ తీసుకోగలిగిన వాళ్ళు వాటిని స్వీకరిస్తారు. పైన ఉన్నటువంటి ఆల్చిప్పలను మాత్రమే స్వీకరించినా అందులో ఉండేటటువంటి సారాన్ని గ్రహించి అలా నడుచుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.